హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పికిల్ అనమాట. చూసారు కదండి, చికెన్ అయితే ఎంత చక్కగా ఫ్రై అయిందో, మరీ గట్టిగాను లేదు, అలా అని చాలా మెత్తగా కూడా లేదు. చక్కగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్తో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చూపించిన సైజ్ అయితే సరిపోతుంది. అలా కట్ చేసుకున్న ముక్కల్ని నీట్గా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలపాలి. అంటే మొత్తం చికెన్కి అంటేటట్టు కలుపుకొని ఒక 1 అవర్ అయితే మ్యారినేట్ చేసేయండి, వదిలేయండి అలాగా పక్కన పెట్టేసి. ఈలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు మనం మసాలా పౌడర్ని అయితే రెడీ చేసుకుందాము చికెన్ పచ్చడిలోకి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై చేసేవద్దు, మనకి పచ్చడి అయితే చేదైపోతుంది అనమాట. ఈ మసాలా ఎంత బాగా వస్తే మనకి పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని చక్కగా పౌడర్ చేసుకోవాలి, మెత్తని పౌడర్ని. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మనం చికెన్ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో, ఆ చికెన్ని ఆయిల్ అది ఏమీ వేయకుండా జస్ట్ మామూలుగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ వదులుతూ ఉంటుంది ఆ చికెన్ అనేది. సిమ్లో పెట్టేయాలండి కంప్లీట్గా, హైలో పెట్టి మాత్రం అస్సలు ఫ్రై చేయొద్దు, మాడిపోయి అంటుకుపోతుంది అనమాట అడుగు. సో సిమ్లో పెట్టుకొని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్ నుంచి కొంచెం కొంచెంగా వాటర్ వదిలి ఆ వాటర్ అంతా కంప్లీట్గా చూసారు కదా, అలాగా కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. చాలా ఎక్కువగానే వేసుకోవాలి, మరీ తక్కువ అయితే వేయొద్దు. మీకు కావాలి అనుకుంటే పలుకుల నూనె కూడా వేసుకోవచ్చండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వేసుకున్నాను, ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను పచ్చడి, ఇంకా మాకు ఇంకా మంచి టేస్ట్ కావాలి అనుకుంటే పలుకుల నూనె అయితే వేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం మరిగిన తర్వాత ఏదైతే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో ఆ చికెన్ అయితే తీసుకొచ్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనకి చికెన్ గలగలఆడనమాట, అంటే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం మనకి వాటర్ అంతా వాటర్ ఏమీ లేకుండా ఎలా ఫ్రై అవుతుందో అలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంతలా ఫ్రై చేస్తామంటే చికెన్ అనేది కొన్ని రోజులు ఉంచుకొని తింటాం కదండి, వాటర్ ఎక్కడైనా ఉండిపోతే తొందరగా పాడవుతుంది అనమాట. మనం స్టార్టింగ్లోనే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిబెట్టేసామండి. దాంట్లో ఇంకా ఏమైనా కొంచెం వాటర్ ఉండిపోతే ఈ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కంప్లీట్గా వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చూసారు కదండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది. దీంట్లో ఈ ఆయిల్ని ఇలా వదిలేసుకొని ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకోండి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అయితే మంచిగా ఉంటుందండి. ఒకవేళ మనం ఎప్పుడుదో అంటే ఒక 2-3 డేస్ ముందు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే షాప్లో కొని తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకంత టేస్ట్ రాదనమాట. ఎందుకంటే అందులో కొంచెం స్మెల్ అది పోతుంది. అప్పుడే నూరుకున్నది అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో కూడా వాటర్ కంటెంట్ ఎక్కడా ఉండకూడదు, చిన్న వాటర్ కూడా ఉండకూడదు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో మనం ఏదైతే స్టార్టింగ్లో చేసుకున్నామో మసాలా పౌడర్, ఆ మసాలా పౌడర్ కొంచెం వేసుకోండి, తగినంత వేసుకోండి. మరి మొత్తం చేసుకున్నాం కదా అని మొత్తం వేసేయొద్దు. ఆ పౌడర్ ఉండిపోయినా మనం ఏదైనా కర్రీస్లో అయితే యూస్ చేసేసుకోవచ్చు. మీకు ఎంత స్పైసీ కావాలో, మీకు ఎంత కారం కావాలో అంత కారం అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మనం ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో చికెన్ పీసెస్ని వాటిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత దాంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో వేసాం కదా సాల్ట్, సో చూసుకొని ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సాల్ట్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకా అన్నంలో కూడా కలుపుకుంటాం కదా, అప్పుడు మంచిగా అన్నానికి కూడా సరిపడినంత ఉప్పు ఉంటుందన్నమాట. సో కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనకి కారం అనేది నురగొస్తూ ఉంటుందండి, అప్పుడు మనకి కారం కూడా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని దించేసుకొని మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత నిమ్మరసం అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే సరిపోయిందండి. నిమ్మకాయ రసం చూసారు కదా, నేను అంత నిమ్మరసం అయితే వేసుకున్నాను. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక 2 డేస్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, చికెన్ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నేను చాలా తక్కువ క్వాంటిటీలో చికెన్ పచ్చడి అయితే చేశానండి. ఎప్పుడు చికెన్ పచ్చడి చేసినా అది అయిపోయేంత వరకు దాంతోనే అన్నం తింటారండి. సో అందుకనే చాలా తక్కువ చేసుకున్నాను అనమాట. ఈ చికెన్ పచ్చడి కూడా చాలా వేడి చేస్తుంది. చికెన్ పచ్చడి అంటే మీకు ఇష్టమో లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.